వాడి కేకైతే పది మంది వస్తారంటే వాడికి నచ్చదు. ఈరోజు మూడు పూట్ల చక్కగా తిన్నాడంటే మనకు నచ్చదు. వాడు శుభ్రమైన బట్ట కట్టుకుంటే నచ్చదు, శుభ్రంగా తిరిగితే నచ్చదు, వాడు సంతోషంగా ఉంటే నచ్చదు, వాడు మంచిగా ఉంటే నచ్చదు, వాడు నీతిగా ఉంటే నచ్చదు. ఏదో పుల్ల ఏదో పుల్ల ఏంటి తెలుసా? ఏడుపు ఏడుపు ఏడుపు. ఆడు అలా ఏడుతూనే ఉంటాడు, మనం బాగుంటానే ఉంటాం. వాడు అలా అసూయ పడుతూనే ఉంటాడు, ఆడిపోతాడు, మన జీవితాలు బాగానే ఉంటాయి. ఇది చరిత్ర చెప్తుంది, చరిత్ర చెప్తుంది. ప్రియమైన వాళ్ళు, అభివృద్ధిలోనికి వెళ్ళాలంటే మనలో ఇలాంటి అవలక్షణాలు ఉండకూడదు, మనలాంటి ఇలాంటి బ్రతుకు ఉండకూడదు. ఏముండాలి? ప్రేమ ఉండాలి, మంచితనం ఉండాలి, మంచి దైవత్వం గుణగణాలు ఉండాలి మనలో. ఇలాంటి పక్కన పెట్టి ఈరోజు శారీరక సంబంధమైన మారేమని చెప్పుకుంటూ, మారి మనసు పొందేమనుకుంటూ చెప్పుకుంటూ ఈరోజు మనకి మనకే పడట్లేదంటే నువ్వేం కలిగి ఉన్నావో తెలుసా? చెప్పండి. శరీర సంబంధమైన తత్వం కలిగి ఉన్నాం మనం. అది మన జీవితాలకి మన కుటుంబాలకి పతనం అని గుర్తుపెట్టుకోండి.